Master నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ సి వి వి నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C V V Telugu talks. ఈరోజు మనం మాస్టర్ సి వి వి గారి అమృత వాక్కులు అనేటువంటి పుస్తకం గురించి తెలుసుకుందాము. ఈ పుస్తకం గురుదేవులు శ్రీ D.V. Hanumantharao గారు రచించారు. ఈ పుస్తకంలో వారి యొక్క ముందు మాటను మనం ఇప్పుడు చదివి తెలుసుకుందాము. ఈ పుస్తకంలో మాస్టర్ సి వి వి గారి ద్వారా వెలువడినటువంటి వాక్యములు ఎన్నో అద్భుతమైనటువంటి యోగ సూత్రాలు ఇందులో ఉన్నాయి. సో వాటన్నిటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాము. మాస్టర్ సి వి వి నమస్కారం. ముందు మాట. భగవత్ సృష్టిలో అత్యున్నతమైనది ప్రస్తుతానికి మానవ దశ. ఖనిజ వర్గము నుండి మనుష్య వర్గమునకు చేరుకున్న నేటి మానవుని నుండి మహోన్నతుడైన మరో మానవుడు అనగా సూపర్ మ్యాన్ ఉద్భవిస్తాడని మహనీయుల విశ్వాసం. ఆ మహోన్నత మానవుడు ఆకలి దప్పికలకు దూరంగా, ఈర్ష్యద్వేషాలకు విరుద్ధముగా, జరా మరణాలకు అతీతుడుగా పరిపూర్ణ స్వేచ్ఛ ప్రేమ స్వరూపి అతగాడు. ఇట్టి పూర్ణ ప్రేమ స్వరూపుడు ఎప్పుడు వస్తాడు? మన ఈథరిక్ బాడీలో గల షట్చక్రాదులలో ప్రస్తుతము నాలుగవ చక్రమందలి నాలుగవ భాగమందలి నాలుగవ విభాగములో వర్కింగ్ జరుగుచున్నది. ఈ వర్కింగ్ నాలుగవ చక్రమందు పూర్తయినప్పుడు పైన పేర్కొనిన మహోన్నతుడు మనలో నుండి ఉద్భవిస్తాడు. అయితే ఆ వర్కింగు ఎప్పుడు పూర్తగును? ఇంతవరకు జరిగిన వర్కింగుకు ఎంతకాలం పట్టినది అని మనకు మనమే ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానం, జరిగిన వర్కింగుకు కొన్ని కోట్ల సంవత్సరాల కాలం పట్టినది. ఇంకా జరగవలసిన దానికి మరికొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది. మరి అప్పటి వరకు అన్ని కోట్ల సంవత్సరాల కాలం మనం పుడుతూ చస్తూ బాధలు పెడుతూ బాధలు పడుతూ ఉండవలసిందేనా? అసలు ఆ వర్కింగుకు అంతకాలము ఎందుకు పట్టాలి? మనిషి మనిషికి అంతు చిక్కని అంతరాలు ఎందుకు ఉండాలి? ప్రతి జీవి పరమాత్ముని నుండియే కదా ఒక రూపము సంతరించుకున్నది. మొట్టమొదట జీవులన్నీ పరిశుద్ధమైనవే కదా, మధ్యలో అపరిశుద్ధం ఎందుకైనది? చెడు బుద్ధులు మనలో ఎందుకు పుడుతున్నవి? తద్వారా కర్మబంధాలలో మనిషి ఎందుకు ఇరుక్కుంటున్నాడు? అలా తప్పుడు నడక నడిపించేది ఎవరు? ఆ దేవుడా? అంటే సాకార నిరాకారుడగు పరమాత్మేనా? తండ్రి అనువాడు తన తనయులందరి ప్రగతినే వాంఛిస్తాడు గాని అందుకు విరుద్ధముగా నిద్రలోనైనా కోరుకోడే.
కదా. మరి జగత్పితయగు ఆ పరమాత్ముడు తన జీవులన్నీ కూడా సక్రమమైనటువంటి ప్రగతిని, వికాసాన్ని పొందాలని కోరుకుంటాడు కదా. నిజం, పరమాత్మ నిర్మల ప్రేమ స్వరూపి. తన నుండి విడివడిన జీవుల ఇక్కట్లు చూచి పరితపించినాడు. అందుకు గల కారణము అతడు అన్వేషించ మొదలిడినాడు. ఈ అన్వేషణ మొదలిడి కొన్ని లక్షల సంవత్సరాలైనది. అందుకు అనంత విశ్వంలో అక్కడక్కడ ఇరువది వేల పైగా అవతారాలెత్తాడు. ఆ పరంపరలో పర్వతారులుగా, పక్షులుగా, చేపలుగా, జంతువులుగా, వామనుడుగా, నరసింహుడుగా, మానవులుగా అనంత రూపాలలో రెండు వేల పైగా జన్మలెత్తి అందరిలా బాధలు అనుభవించి శోధించిన తగు కారణము తనకు లభించలేదు. తానెంతో శ్రమించి రూపొందించిన ఈ మానవ దేహము కొద్ది సంవత్సరాలకు కృషించి నశించిపోతున్నది, బూడిదై గాలిలో తేలిపోతున్నదే. అందుకైనా తానింత శ్రమించినది. అందుకే అవతార పరంపరలో మృతదేహాలను చూచి అతగాడు విలపించాడు. ఈ దేహానికి అమృతత్వం కలుగజేయాలని రోదించాడు. మరు జన్మమున కుంభకోణంలో ఒక సామాన్య కుటుంబంలో జన్మించాడు. అక్కడ నుండి శ్రీమంతుల కుటుంబానికి చేరుకొని మానవ దేహంతో సుఖ దుఃఖాలను సమంగా అనుభవించాడు. మళ్ళీ ఇక్కడా ప్రశ్నే, సుఖం ఉన్న చోట దుఃఖమా? వెలుగున్న చోట చీకట? సర్వదా సర్వత్రా వెలుగే ఎందుకు వ్యాపించకూడదు? వెలుగునాశ్రయించి నీలి చీకట్లెందుకుండాలి? ఏదో ఒక పదార్థం వెలుగులో ఉండి వెలుగు తాను గ్రహించి తన వికృతాన్ని చీకటిగా ప్రసరింపజేస్తున్నది. పరబ్రహ్మం నుండి వచ్చే పరం జ్యోతిర్మయి శక్తి నేరుగా మానవునికి లభించడం లేదు. నడుమ ఏదో గ్రహాలు ఆ దివ్యశక్తిని స్వాహా చేస్తూ తమ నుండి నిర్వీర్యమైన శక్తిని మానవునికి అందిస్తూ మనిషిని తన మీద ఆధారపడినట్లుగా చేసుకొనినవి. యంత్రము నడవడానికి ఇంధనం కావాలి కదా. మనలోని చక్రాదులనే యంత్రము వర్క్ చేయడానికి పరమాత్మ నుండి దివ్యశక్తి అనబడే అనంత ప్రాణశక్తి కావాలి. ప్రాణశక్తి నిర్విరామంగా అనంతముగా లభించినప్పుడు వర్కింగు ఉద్ధృతమై నాలుగవ ఇల్లు పని పూర్తి కాగలదు. అప్పుడు దివ్య మానవుడు మన నుండి విడివడగలడు. పరమాత్మ నుండి నేరుగా తమకు లభించే అనంత ప్రాణశక్తిని నడుమ గ్రహాలు దోచుకుంటూ అవి తమ ఆధిక్యతను పెంపొందించుకుంటుంటే పిచ్చి మానవుడు వాటికి పూజ పునస్కారాలు చేస్తూ దాసుడవుతున్నాడు. పంతొమ్మిది వందల పదిలో కుంభకోణంలో మానవ రూపంలో ఉన్న పరమాత్మ ఈ మోసము గ్రహించాడు. తాను సృష్టించే ప్రాణికోటికి సహాయకారిగా ఉండాలనే దృష్టితో తానే గదా ఈ గ్రహాలను మున్ముందుగా నిర్మించింది. అందుకు అవి తమ పెద్దరికాన్ని ఇలా జీవకోటిపై రుద్దుతున్నాయా? అసలు ఆ గ్రహాలకు ఇలాంటి దుర్బుద్ధులెలా పుట్టాయి? పరమాత్మ మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు పరమాత్మ తన సృష్టిలోనే లోపాలొచ్చాయని గుర్తించాడు. ఈ భూమి వంపు తిరిగి ఉంది, గ్రహాంతరముల దూరములు కూడా మారుతున్నవి. తనకు మానవునికి నడుమ గ్రహాలు తన నుండి విడుదలయ్యే అనంత ప్రాణశక్తి భూకేంద్ర బిందువు ద్వారా మానవ కేంద్ర బిందువుకు లభించకున్నది. అయ్యో, ఇప్పుడెలా? సృష్టి ఎంతగానో జరిగిపోయిందే, ఏం చేయాలి? కట్టుకున్న ఇంట్లో తప్పుందని ఇల్లు కూలగొట్టుకుంటామా? ఆ ఇంటినే సరిచేసుకోవాలి. అదే సరైన పనిగా పరమాత్మ గుర్తించాడు. సృష్టిలోని లోపాలు సవరించడానికి ఉపక్రమించాడు. ఇది ఒక్క రోజులో జరిగే పనా? ఒక్క రోజులో జరిగే పనా ఇది? సృష్టి ఈరోజు ఈ స్థాయికి రావడానికి ఎంత మేధ, ఎంత వ్యవధి తీసుకుంది. దానిని సక్రమంగా సవరించడానికి మరింత వ్యవధి పడుతుంది. ఇల్లు కూల్చకుండా ఇంట్లో ఉంటూనే ఇంటిని సవరించుకున్నట్లు సృష్టికి భంగము కలగకుండా సృష్టి కార్యక్రమము యథావిధి జరుపుకుంటూ సృష్టిలోని లోపాలు సవరించడానికి పూనుకున్నాడు ఆ పరమాత్మ. ఆ పరమాత్మ తన కార్యక్రమానికి కావలసిన వ్యక్తులను ఎన్నుకొని వివిధ మండలాల నుండి వారిని పిలిపించుకొని తాను నాయకుడిగా నుండి నడిపిస్తున్న కార్యక్రమమే ఈ నూతన రాజయోగము. ఆ నాయకుడే మాస్టరు సివివి. ఆ నూతన యోగమే భృక్త రహిత తారక రాజయోగము. మాస్టరు సివివి గారు భౌతికముగా మన మధ్య ఉండిన కాలంలో తన కార్యక్రమమును గురించి, దాన్ని నిర్వహించవలసిన విధానాన్ని గురించి, అందుకు తగినట్లుగా సాధకుడు ఉండవలసిన విధానాన్ని గురించి ఒక్కొక్కసారి గురువుగా, స్నేహితుడుగా, పెద్దగా, పరమాత్మగా, పరమాత్మ ప్రతినిధిగా కొన్ని అమూల్యమైన వాక్యములు చెప్పి ఉన్నారు. వాటిలో కొన్నింటిని సేకరించి తమిళ, ఆంగ్లమందున్న వాటిని ఆంధ్రీకరించి మన తెలుగు ప్రాంతీయ సోదర జిజ్ఞాసుకులకు అందించు ప్రయత్న ఫలమే ఈ పుస్తకం. మాస్టరు గారి మీడియంస్ అప్పుడప్పుడు వ్రాసి ప్రచురించిన వ్యాసాలు పంతొమ్మిది వందల పది మాస్టరు గారు ప్రకటించిన పత్రాలు, మా గురువుల నోట్సులు, ప్రభాకర శాస్త్రి గారి ప్రజ్ఞా ప్రభాకరము ఈ అమృత వాక్య సేకరణలో చాలా ఉపకరించి ఉన్నవి. ఇందుకు ప్రత్యక్షముగా పరోక్షముగా సహకరించిన ఎల్లరకు మిత్రులు మహబూబు నగర మండల వాస్తవ్యులు కె నారాయణ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
ఇట్లు దామరాజు వెంకట హనుమంతరావు దంపతులు, శ్రీకృప సదనము, శివనగర్ యోగ క్షేత్రము, వరంగల్. దుందుబి వైశాఖ పున్నమి రోజున ఈ పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. Thank you so much for watching my videos. నమస్తే.